నేను చెప్పినవన్నీ నెరవేరుస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి ఎవరు మేడం వచ్చారు, ఓట్లు అడిగారు, చెప్పారు, వెళ్ళిపోయారు అనుకోవద్దు. నేను అందరిలాగా కాదు, చెప్పానంటే తప్పకుండా చేస్తాను. మీ సమస్యలన్నీ తీరుస్తాను. మీలో ఒకదాన్ని మీకు ఏమి కావాలో, ఏ సమస్య మీకుందో అవన్నీ తెలుసుకొని మరీ చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. సమయాభావం తక్కువ ఉండవలేక చాలా ఉంది ముందుకు. మరోసారి ఇంత ఘన స్వాగతం పలికిన గౌడ సోదర సోదరీమణులకి మరి నమస్కారం చెప్తున్నాను.
ఖచ్చితంగా ప్రభుత్వ మద్య షాపుల్లో గౌడన్నలకి ఇరవై శాతం వాటా కల్పించబోతున్నాం. మళ్ళీ తెలంగాణలో ఏ విధంగా అయితే నీరా కేఫ్లు ఉన్నాయో అలాంటి నీరా కేఫ్లు గౌ గౌడన్నలకి అలోకేట్ చేసి మంచి ఉపాధి అవకాశాలు మీకోసం కల్పిస్తాము. అలానే పనిముట్లు వస్తాయి, సబ్సిడీ లోన్లు వస్తాయి. మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఉంటే లక్ష రూపాయలు పెళ్లి కానుక వస్తుంది. వీటన్నిటితో పాటు మీ పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే విదేశీ విద్యా పథకం కూడా మీ అందరూ కూడా అందుబాటులో తీసుకొస్తాం. మళ్ళీ టాడీ సొసైటీలు గతంలో ఏ విధంగా అయితే ఉన్నాయో అలాంటి టాడీ సొసైటీని మళ్ళీ కూడా మీకోసం తీసుకొస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మీ అందరూ చేయాల్సిందల్లా ఒకటే, రేపు మే పదమూడో తేదీ సరిగ్గా ఎనిమిది రోజులు మాత్రమే మిగిలింది. ఈ ఎనిమిది రోజుల్లో వచ్చే ఎలక్షన్లో మీకు రెండు ఓట్లు ఉంటాయి, M P vote, M L A vote. M P ఓటుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే ఓటుని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఓటేసి సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించమని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాను. ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి పరుచుకున్నాం, గౌడన్నలకి అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.